సమానమైన వ్యక్తి paritala ravi గారిని కార్మిక శాఖ మంత్రి చేసిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్ కే దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. మళ్ళా కొన్ని చాలా విషయాలు పార్థసారథి అన్న గారు కానీ చాలా వేదిక మీద ఉన్న పెద్దలందరూ paritala ravi గారి గురించి నెమరేసుకునేలాగా చేసిన వ్యక్తి మన సవితమ్మ గారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు నడి రోడ్డు మీద నా కొడుకు శ్రీరామ్ ఇప్పుడే అన్నారు, మా నాన్న Penukonda lo ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చూడలేదు, కానీ ఒక విగ్రహం దారు అంటే నడ బజార్లో paritala ravi గారిని తొమ్మిది ఎనిమిది అడుగుల విగ్రహం, కాంస్య విగ్రహం మన సవితమ్మ గారు పెట్టారు కాబట్టి మా ఆయన paritala ravi గారిని ఈరోజు మనం చూడగలిగామని కూడా చెప్తున్నాం. చాలా బాధేస్తుంది, ఎందుకంటే రవి గారు నాకు లేరు అనే బాధ అయితే చాలా ఉంది. అయినా మీరందరూ ఆ రోజు రవి అన్న ఎమ్మెల్యేగా చనిపోయినా మీరందరూ నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడున్న పార్థసారథి అన్న గారు కానీ తన భుజ స్పందాల మీద కూడా చేసుకున్నారు. ఇక్కడున్న మా నాయకులు చాలా మంది మీద కేసులు పెట్టి ఇబ్బందులు కూడా మనకు పెట్టారు. తల పగిలింది అన్నగారు కూడా, అయినా కూడా ఎవరు కూడా భయపడుకోకుండా మూట్ల మూట్ల డబ్బులు ఆ రోజు దివాకర్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చారు. ఎన్ని మూటలు డబ్బులు తీసుకొచ్చినా ఏ ఒక్కరు కూడా భయపడుకోకుండా మా అన్న లేకపోయినా మేమున్నామని మా నాయకులు గాని మా మహిళలు గాని అందరూ కూడా నన్ను భుజ స్పందాల మీద కూడా వేసుకొని ఆ రోజు నామినేషన్ వేసేకొచ్చాం. వచ్చినా కూడా ఏడు మంది చనిపోయారు. ఏడు మంది చనిపోతే నాకు భయం వేసింది. మా చిన్నాన్న డ్రైవింగ్, నాకు వద్దు రాజకీయాలు, నా కొడుకు నా పిల్లలను తీసుకుని నేను వెళ్తానని కూడా చెప్పాను. కానీ ఆ ఏడు మందిని చూసిన తర్వాత ఈ నియోజకవర్గం అవసరం, పరిటాల కుటుంబం అవసరమని రాజకీయాల్లో తెలియకపోయినా రాజకీయాలు నేర్పించిన దేవుళ్ళు నా ఈ నియోజకవర్గం ప్రజలని కూడా నేను తెలియజేస్తున్నా. నా కంఠంలో ప్రాణం ఉండంగా పరిటాల కుటుంబం ఉన్నన్నాళ్ళు ఈ ఈ నియోజకవర్గం ప్రజల్ని విగ్రహం పెట్టిన మన సబితమ్మ గారిని ఎప్పటికీ నేను మర్చిపోము అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినా ఏ ఒక్కరు నాకు ఆ వర్కులు కావాలి ఈ వర్కులు కావాలనే వాళ్ళు కూడా లేరు. కనీసం అధికారులతో కూర్చొని భయపడే వాళ్ళం. మీరు రండి అన్న మీరు కూర్చోన్నాక చెప్పండి అని పార్థసారథి అన్న గారు కానీ మన అందరూ కూడా వచ్చి మాకు కొన్ని పాఠాలు కూడా నేర్పించారు. ఇక్కడుండే వాళ్ళ సీనియర్ నాయకులు రొద్దం మండలం కానీ సోమందేపల్లి మండలం కానీ మన పెనుగొండ మండలంలో ఉండే paritala ravi గారితో నడిచిన నాయకులు అందరూ కూడా నాకు తోడుగా ఉండి ఆ రోజు అన్ని రకాలుగా నన్ను ఆదుకునే దేవుళ్ళు మీరే అని కూడా పేరు చెప్తున్నాం. మాకు ఈ రోజు రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీ రామారావు గారు, రెండోసారి రాజకీయ భిక్ష పెట్టింది కూడా Penukonda నియోజకవర్గ ప్రజలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తుంటాం. మేము ఎప్పుడు కూడా మర్చిపోం. మొన్న కూడా నాకు కార్డు ఇచ్చేకొచ్చారు అన్నోళ్ళందరూ. వచ్చినప్పుడు కూడా మాధవ నాయుడు అన్న కానీ నారాయణ స్వామి అన్న గారు అందరితో కూడా మేము ఒకటే చెప్పాం, మా ఆయన paritala ravi గారి విగ్రహం అక్కడ పెడుతున్నారు కాబట్టి ఎప్పుడు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు ఎప్పుడు కూడా మా జీవితం మా ప్రాణాలు ఉన్నంతసేపు మేము మర్చిపోమన్నా అని కూడా వాళ్ళకందరికీ కూడా చెప్పింది కూడా జరిగింది. ఈ రోజు కాంస్య విగ్రహం ఎనిమిది అడుగులు పెట్టారు. సబితమ్మ గారికి దీనికి సహకరించిన నాయకులందరూ పరిటాల అభిమానులందరికీ కూడా పేర్లు చెప్తే తక్కువైతే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అభిమానులే కాబట్టి అందరూ కూడా కలిసి మీరు సపోర్ట్ చేసిన దానికి ప్రత్యేకంగా నా కుటుంబం తరపున కూడా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు విగ్రహావిష్కరణ అంటే చాలా మంది విదేశాల నుండి కూడా ఫోన్ చేశారు, అక్క ఇరవై సంవత్సరాల తర్వాత మా అన్న paritala ravi గారు అక్కడ సబితమ్మ గారు ఆధ్వర్యంలో అక్కడ విగ్రహం పెడుతున్నారంటే మా తరపున కూడా మీరు కృతజ్ఞతలు తెలియజేయాలని వాళ్ళు కూడా చెప్తున్నారు. నిమ్మకూరు నుంచి పొద్దున్నే చేశారు ఆరున్నరకే ఫోన్ చేసి, అమ్మ ఇక్కడ Penukonda లో విగ్రహం పెడుతున్నారంట, అక్కగారికి కూడా మా తరపున మీరు ధన్యవాదాలు చెప్పండి అని చాలా మంది నిన్న సాయంత్రం నుంచి చాలా మంది కూడా ఫోన్లు చేశారు. సబితమ్మ గారికి కూడా ధన్యవాదాలు కూడా తెలియజేయమన్నారు. ఎందుకంటే నాకు కోరిక paritala ravi గారి విగ్రహం Penukonda లో ఉండాలనేదే మా అందరి కోరిక. ఆ కోరిక నెరవేర్చిన మా సబితమ్మ గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని ప్రత్యేకంగా కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, అదే విధంగా ఇప్పుడే సురేంద్ర అన్న గారు కూడా చెప్పారు, తప్పకుండా paritala ravi గారు మాకు దేవుడు, మా అన్న, మా అన్నది కూడా నేను కళ్యాణదుర్గంలో నేను పెట్టిస్తానని అన్నగారు చెప్పిన దానికి మరొకసారి మన సురేంద్ర అన్న గారు కూడా మా కుటుంబం తరపున అన్నగారు కూడా నేను పేరు పేరున అన్నగారు కూడా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత అభిమానం ఆప్యాయత అన్ని చూపించిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా మా కుటుంబానికి మీరందరూ కూడా అండగా ఉండాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకున్నాను. ఇదే నియోజకవర్గంలోనే పరిటాల శ్రీరాములయ్య కాలేజ్ కూడా కట్టించారు. అప్పుడు ఇంకా చాలా వరకు అన్నయ్య ఈ నియోజకవర్గం సేవలు ఎన్నో సేవలు చేశారు. ఎవరిని కూడా అన్ని కూడా ఇనానిమస్ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ జడ్పీటీసీలు అన్ని కూడా ఇనానిమస్ చేసిన ఏకైక వ్యక్తి మీ అన్న paritala ravi గారు. నేను కూడా అనుకుంటాను, ఒక్కసారైనా ఒక పంచాయతీ సర్పంచ్ అన్నా ఒక జడ్పీటీసీ అన్నా paritala ravi అన్నలాగా చెయ్యాలని నాకు కూడా ఆశ ఉంది. కానీ ఆశ ఎప్పుడు నెరవేరుస్తుందో అది తెలియదు. కానీ ఒకటన్నా చేయాలనే కోరిక ఉంది. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఒక్కటన్నా అందరం కూడా చెయ్యాలని ప్రతి ఒక్కరూ నియోజకవర్గాల వారీగా ఎవరు నామినేషన్ వేసినా తప్పకుండా తిరిగి పంపించి అందరూ కూడా ఇనానిమస్ చెయ్యాలని మీకు అందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఆయన చరిత్ర.